మా ఆయనకి మట్టుకి మీగడ పెరుగు అంటే ఇష్టమే ఉండదు. నేను మీగడ పెరుగు తింటే మా ఆయన తిడతాడు, మా అమ్మ కూడా తిట్టిద్ది. ఇట్లా ఈ పెరుగన్నంలో కొంచెం ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ తిన్నారంటే రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మంచిగా పెరుగన్నం తినమని చెప్తే ఎంత హ్యాపీగా ఉండిద్దో. మీగడ పెరుగు అంటే చాలా ఇష్టం. నాకే కాదు, మా అక్కకి, మా పిల్లలకి, అందరికీ ఇష్టం. మా ఆయనకి మట్టుకి మీగడ పెరుగు అంటే ఇష్టమే ఉండదు. మజ్జిగలో కూడా నలకలు వస్తే మజ్జిగ వడగట్టుకొని తాగుతాడు. నాకైతే ఎంత ఇష్టమో ఈ మీగడ పెరుగు అంటే. ఇది పొద్దునే తోడేసాను పెరుగు, మంచిగా ఫ్రెష్ పెరుగు తోడేసాను, మంచిగా తోడుకుంది. 4 గంటలు తోడు పెట్టేశాను. నేను మీగడ పెరుగు తింటే మా ఆయన తిడతాడు, మా అమ్మ కూడా తిట్టిద్ది. పిల్లలకి నెయ్యి చేసుకోవా, పెరుగంతా తినేస్తావా, మీగడంతా తినేస్తే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అనిద్ది. మా ఆయనేమో ఆ గంటితోనే మీగడ తీసుకొని తింటావు, మళ్ళీ ఆ గంటితోనే మాకు పెరిగేస్తావు, మేము ఎలా తినాలి అలా అని అడుగుతాడు. అది చాలా ఇష్టం మీగడ పెరుగు. ఈ మీగడ పెరుగుని, ఇది పొద్దున మిగిలిన అన్నము, ఈ పొద్దున మిగిలిన అన్నంలో ఈ పెరుగేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మంచిగా పిసికేసుకొని దీంట్లో కొంచెం, ఇప్పుడు గ్రేప్స్ సీజన్ కదా, ఈ బ్లాక్ గ్రేప్స్ లేదంటే ఇదిగో వైట్ గ్రేప్స్ మంచిగా వేసుకొని తిన్నారంటే, లేదంటే మీ దగ్గర పొమోగ్రానైట్ ఉంటే పొమోగ్రానైట్ కూడా వేసుకోండి. ఎక్కువ మంది గ్రేప్స్ ఇష్టపడరు కదా, గ్రేప్స్కి చాలా పురుగు మందులు కొడతారని గ్రేప్స్ని అవాయిడ్ చేస్తారు. అలాంటి వాళ్ళు పొమోగ్రానైట్ వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇంకా నేను చెప్పాలంటే మా మామయ్య అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు పెట్టుకొని తింటాడు పెరుగన్నంలో, భలే ఉండిద్ది పెరుగన్నం. వేడి వేడి అన్నంలో పెరిగేసుకొని తినే కంటే సద్దన్నంలో, అదేనండి పొద్దున్నే వండుకుంటామే ఆ అన్నం నైటు, లేదంటే నైట్ వండుకున్న అన్నం కొంచెం మిగిలిందనుకో అది ఎర్లీ మార్నింగు అలా ఇలా పెరుగు కలుపుకొని తిన్నారంటే వదలనే వదలరు. ఇట్లా ఈ పెరుగన్నంలో కొంచెం ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ తిన్నారంటే అసలు ఎంత రుచిగా ఉండిద్దో. ఆరోగ్యానికి ఆరోగ్యము, బలానికి బలము, రుచికి రుచి అన్నీ కలిసి వస్తాయి. పని కూడా తప్పిద్ది ఆడాళ్ళకి. నన్ను అడిగితే ఈ కూరలు అన్నీ తీసేసి రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మంచిగా పెరుగన్నం తినమని చెప్తే ఎంత హ్యాపీగా ఉండిద్దో. 1 లీటర్ పెరుగు కొనేది, తోడేసేది, ఒక 2 కప్పులు అన్నం వండేసి అది అడబెట్టేసేది. పొద్దున అదే, మధ్యాహ్నం అదే, సాయంత్రం అనేది. హ్యాపీగా వంటగదికి కూడా కొంచెం రెస్ట్ దొరికిద్ది, మనకే రెస్ట్ దొరికిద్ది. ఈ గ్రేప్స్ ఎక్కువ మంది గ్రేప్స్ ఇష్టపడరు కదా, గ్రేప్స్లో పురుగు మందులు వేస్తారని. గ్రేప్స్ ఇష్టం లేని వాళ్ళు పోమోగ్రానైట్ వేసుకొని తినండి.
నాకైతే గ్రేప్స్ ఇష్టం. బాగుందా? ఒక్కటి.